హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన రాష్ట్ర రాజధాని అమరావతిలో జరుగుతున్న అభివృద్ధి పనుల్లో భాగంగా రాజధానిలో కూడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రాజధానిలో అన్ని బ్యాంకుల్ని ఒకే చోట భూమి కేటాయించడం అయితే జరిగింది. అయితే ఈ బ్యాంకులనేసి ఎక్కడ భూమి కేటాయించారు, ఎంతెంత కేటాయించారు, ఈ బ్యాంకుల ద్వారా ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అనే మొత్తం ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ముందుగా ఎవరైతే మన ఛానల్లో వీడియో చూస్తున్నారో వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఓన్లీ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎయిదర్ గవర్నమెంట్ అప్డేట్స్ కానీ, జాబ్ రిలేటెడ్ నోటిఫికేషన్స్ కానీ, ఏదైనా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇకపోతే వీడియోలో టాపిక్ భాగంగా అమరావతి రాజధానిలో రాయపూడి, ఉద్దండరాయనపాలెం, లింగాయపాలెం దగ్గర ఈ నెల 28వ తారీఖున కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వర్యులైన నిర్మలా సీతారామన్ గారి చేతుల మీదుగా 15 ప్రభుత్వ ప్రైవేటు బ్యాంకులకైతే శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ 15 రకాల బ్యాంకులకి మొత్తంగా కలిపి 27.85 ఎకరాలనైతే కేటాయించడం జరిగింది. ఈ 15 రకాల బ్యాంకులకి ఏ ఏ బ్యాంకుకి ఎంత ల్యాండ్ కేటాయించారు అంటే ఎస్బీఐకి 3 ఎకరాలు, అలాగే ఆర్బీఐకి 4 ఎకరాలు. ఈ ఎస్బీఐ వచ్చేసరికి మొత్తంగా 200 కోట్లు పెట్టుబడితే పెట్టనుంది. అలాగే ఆర్బీఐ వచ్చేసరికి 400 కోట్లు అయితే పెట్టుబడి పెట్టనుంది. అలాగే ఎల్ఐసి వచ్చేసరికి 1 ఎకరం కేటాయించారు. నాబార్డుకి 1 ఎకరం. ఎల్ఐసి 100 కోట్లు వరకు అయితే పెట్టుబడి పెట్టనుంది. అలాగే నాబార్డు వచ్చేసరికి 1 ఎకరం అయితే ల్యాండ్ కేటాయించారు. నాబార్డుకి 70 కోట్లు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయనుంది. అలాగే ఎన్ఐఏసిఎల్ అంటే కొన్ని రకాల ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లకు కూడా ల్యాండ్ అనేది కేటాయించడం జరిగింది. ఎన్ఐఏసిఎల్కి 40 అంటే 40 సెంట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే యూనియన్ బ్యాంక్ కూడా 40 సెంట్లు. అలాగే కొన్ని కొన్ని బ్యాంకులు అయితే వాటి యొక్క మెయిన్ ఆఫీసులు ఎలా ఉంటాయి అనే కూడా ఇక్కడ ఈ ప్రదేశంలో డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా 40 సెంట్లు అయితే కేటాయించారు. కెనరా బ్యాంక్కి అఫీషియల్గా అయితే ల్యాండ్ అనేది కేటాయించడం జరిగింది. ఎంత అనేది విస్తీర్ణం లేదు. ఈ బ్యాంకులకు కూడా ఎదురుగానే సీడ్ యాక్సిస్ రోడ్ అయితే, సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కనే ఈ బ్యాంకులకైతే ల్యాండ్ అనేది కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈ బ్యాంకులకు ఎదురుగా కూడా మరొక రోడ్ అయితే రానుంది. అంటే కార్నర్లో ఈ బ్యాంకులన్నిటికీ కలిపి ల్యాండ్ అనేది కేటాయించడం జరిగింది. మీరు చూడొచ్చు, రోడ్డు ఎదురుగానే, బ్యాంకులు ఎదురుగానే రోడ్డు వర్క్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేసి అయితే ఈ వీడియోలో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 40 సెంట్లు అయితే కేటాయించడం జరిగింది. అలాగే ఇండియన్ బ్యాంక్కి కూడా 40 సెంట్లు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 40 సెంట్లు, అలాగే ఐడిబిఐ బ్యాంక్కి 40 సెంట్లు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి కూడా 40 సెంట్లు, అలాగే పంజాబ్ నేషనల్ బ్యాంక్కి 40 సెంట్లు. ఇవన్నీ కూడా 2028 కల్లా నిర్మాణాలు పూర్తి చేయాలి అనేసి అయితే వీటికి టార్గెట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక వీటితో పాటు బ్యాంక్ ఎంప్లాయీస్కి క్వార్టర్స్ కూడా 11.56 ఎకరాలు అయితే బ్యాంక్ ఎంప్లాయీస్కి క్వార్టర్స్కి నిమిత్తం ల్యాండ్ అనేది కేటాయించడం జరిగింది. ఇవి మొత్తంగా మీరు చూస్తున్న మొత్తం అన్ని రకాల బ్యాంకులు అనేది ఇదే ప్లేస్లో రావడం అయితే జరుగుతుంది మన రాజధాని అమరావతిలో.